ఉంటున్నారా? ఈరోజు సంగం ఐటీఐ గురించి మాట్లాడడానికి ఐటీఐ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ గారు, అధికారులు, పంచాయతీరాజ్ అధికారులు, మా రెవెన్యూ అధికారులు అందరం కలిసి శ్రీమతి లగడపాటి వెంకటరామానాయుడు గారి శ్రీమతితో మాట్లాడడం, వారు ఇక్కడ ఉంటున్నారు కాబట్టి వారి యొక్క అనుమతి తీసుకొని ట్రస్ట్ ద్వారా వచ్చినటువంటి భవనాల్ని స్వాధీనం చేసుకొని పనులు మొదలు పెట్టడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇది దాదాపుగా 2014కు ముందు సంగం ఐటీఐ ఏర్పాటు చేశాం. ఆవేళ నేనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేశాను. ఆ రోజు ఈ భవనాలు ఇవ్వమని చెప్పి ల్యాంకో ఫౌండేషన్ వాళ్ళైనటువంటి రాజగోపాల్ గారిని, అప్పుడు మా పార్లమెంట్ సభ్యులు ఆయన, వారిని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ కంపెనీ ట్రస్ట్ కమిటీ అంతా మీట్ అయ్యి మా తండ్రి గారి పేరు పెట్టండి, మేము ఆ భవనాలన్నీ మీకు స్వాధీనం చేస్తామని చెప్పారు. కానీ ఇవాళ 2025, 11 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ భవనాలను స్వాధీనం చేసుకొని సంగం ఐటీఐని ఇక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ మధ్యలో ఉన్న ప్రభుత్వాలు ఎవరు కూడా పట్టించుకోలేదు. అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళని అడిగిన దాఖలాలు లేవు, వాళ్ళు ఇస్తామన్నా తీసుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం దగ్గర విడిపోయిన రాష్ట్రంలో నిధులు లేవు, మనం పెట్టుకోలేము, ఒకరిని అడగలేము. ఈ పరిస్థితుల్లో 11 సంవత్సరాలు గడిచిపోయింది. ఇవాళ తిరిగి మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ సంవత్సరం రోజుల్లో ఈ ఐటీఐలు, పాలిటెక్నిక్లు ఎలా పనిచేస్తున్నాయని చెప్పి పర్యవేక్షించేటువంటి సమయంలో సంగం ఐటీఐ ఇంకా ఆత్మకూరులోనే ఉండిపోయిందనే విషయం గ్రహించి అప్పుడు మళ్ళీ మొదలుపెట్టాం. ల్యాంకో ఫౌండేషన్కి సంబంధించినటువంటి వాళ్ళని రాజగోపాల్ నాయుడు గారు కానీ అలాగే భాస్కర్ గారు కానీ వాళ్ళందరినీ అడగడం, వాళ్ళు కూడా ట్రస్ట్ మీటింగులు పెట్టుకొని వాళ్ళు గతంలోనే ఇస్తామన్నాం, ఖచ్చితంగా వాళ్ళ కుటుంబ పెద్ద అయినటువంటి వెంకటరామానాయుడు గారి పేరు పెడితే అది మనం ఇద్దాము అని చెప్పి ఒక నిర్ణయం చేసి ఒక లేఖ ఇచ్చారు వాళ్ళు. ఆ లేఖ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్ఆర్డి మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ గారికి ఇవ్వడం జరిగింది. వెంటనే నారా లోకేష్ గారు ఆలోచన చేసి భవనాలు వాళ్ళు దాదాపు 6 కోట్ల రూపాయల భవనాలు, 2.5 ఎకరా భూమి మనకిస్తామన్నప్పుడు తీసుకోకుండా ఎందుకు కాలయాపన చేసింది ప్రభుత్వం అని చెప్పి వెంటనే దీనికి సంబంధించి GORT number 239 11/7/25న GO విడుదల చేయడం జరిగింది. ఈ జీవోలో ఇస్తామన్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో 2 ఎకరాల 15 సెంట్ల భూమి, 6 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఏ బ్లాక్, బి బ్లాకుల్ని మనకు స్వాధీనం చేయడానికి ఒప్పుకున్నారు. ఆ 2 బ్లాకులతోటి ఈరోజు ఈ భూమి రెండు కలిపి మొత్తం 6-7 కోట్ల రూపాయలు అవుతుంది. ఇవి స్వాధీనం చేసుకుంటున్నాం. దీంట్లో ఐటీఐని పెట్టాలి అని అంటే ఈ భవనాల్లో ఒక్కొక్క బ్లాక్ విడివిడిగా ఉంది. ఏ బ్లాక్లో ముందు ల్యాబ్లు, క్లాస్ రూమ్స్ ఇవన్నీ తయారు చేసుకోవాలి అని అంటే ఆ బ్లాక్ రెడీ అవ్వడానికి ప్రభుత్వ లెక్కల ప్రకారం అయితే 3,40,00,000 రూపాయలు అవుతుంది, 3,30,00,000. కానీ ఇది ప్రైవేట్గా డోనార్స్ ఇచ్చి కట్టించి ఇచ్చేటువంటి భవనం కాబట్టి ప్రభుత్వ నిబంధనల మేరకు ఈ సెస్సులు, ట్యాక్సులు ఇవన్నీ కాకుండా ఒక ప్రైవేట్ ఎంటర్ప్రెన్యూర్ దగ్గర లేకుంటే ఒక డోనార్ దగ్గర ఈ పని మరి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి తీసుకొచ్చి ఈ నిధులను ఖర్చు చేసి ఎలాంటి ట్యాక్స్ ప్రాబ్లం లేకుండా కేవలం 2,10,00,000 రూపాయలతో ఏ బ్లాక్ పూర్తి చేయాలని, దానికి కూడా మొదటి 2 అంతస్తులు ఇప్పుడు పూర్తి చేస్తే వెంటనే దీనికి అవసరమైనటువంటి స్కూల్ని, ఐటీఐని ఇక్కడికి షిఫ్ట్ చేయొచ్చు. ఒకసారి షిఫ్ట్ చేశాక మిగతా 2 ఫ్లోర్లు తీసుకోవడం, ఇది కంప్లీట్ అయ్యాక బి బ్లాక్ కూడా పోవడం. బి బ్లాక్ వచ్చినప్పుడు ఆ బి బ్లాక్లో అటాచ్డ్ టాయిలెట్స్ ఉన్నాయి కాబట్టి బి బ్లాక్లో ఏం చేస్తామంటే గర్ల్స్ స్టూడెంట్స్కి కొన్ని ఫ్లోర్లు, బాయ్స్కి కొన్ని ఫ్లోర్లు, రెసిడెన్షియల్ అకామిడేషన్ ఇవ్వడానికి కూడా 2 సపరేట్ ఎంట్రీలు పెట్టి ఇచ్చే ప్రయత్నం దానికి మళ్ళీ చేస్తాం. ఫస్ట్ ఈ యొక్క ఏ బ్లాక్లో ఐటీఐని షిఫ్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఈరోజు బి బ్లాక్ కూడా దాదాపుగా 4 కోట్లు అవుతుంది పూర్తి కావడానికి. ఏ బ్లాక్కి 2,10,00,000 పూర్తి కావాలి. దీనికంతా నిధులు సమకూర్చుకొని పనులు మొదలు పెట్టడానికి ఇవాళ చూడడానికి, అందరితో మాట్లాడడానికి, ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడం వెంకటరామానాయుడు గారి శ్రీమతి గారు ఇక్కడే ఉంటున్నారు. ఆమె ఒక చిన్న ఇల్లు కట్టుకొని ఒక చిన్న ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టి 10 మందిని ఆమె అందులో వాళ్ళని, ఆ వృద్ధులని చూసుకుంటూ భగవత్ కార్యక్రమంలో ఆమె ఇక్కడే ఉంటా ఉంది. ఆమెకి ఎలాంటి అవాంతరం కానీ, అభ్యంతరం కానీ, ఆమెకి ఎలాంటి డిస్టర్బెన్స్ కానీ జరగకుండా ఈ కార్యక్రమం చేయాలి, ఆమె అనుమతి తీసుకోవాలి, పెద్దల అనుమతి అని చెప్పి మేమందరం వచ్చాం. ఆమె చాలా సంతోషంగా ఈరోజు వెంకటరామానాయుడు గారి పేరు పెడుతున్నటువంటి ఈ సంగం ఐటీఐకి ఈ భూములు, ఈ భవనాలు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. దీనికి వచ్చేటువంటి మార్గం కూడా ఒకే మార్గం ఉంది. ఒకే మార్గం వల్ల వారికి ఈ స్కూల్కి, ఐటీఐ ఇన్స్టిట్యూట్కి డిస్టర్బెన్స్ ఉంటుంది. అందుకని ఐటీఐ ఇన్స్టిట్యూట్కి సపరేట్ రోడ్ ఫార్మేషన్ చేయడానికి భూమిని కూడా వాళ్లే సేకరించి ఇస్తున్నారు. అది మా బాణా సేనాయికి అప్పచెప్పారు. అది కూడా ఆయన స్థలాన్ని సేకరించి పంచాయతీరాజ్ అధికారులు దానికి కావాల్సినటువంటి గ్రౌండ్ ఫిల్లింగ్ కానీ, దానికి కావాల్సినటువంటి రోడ్డు నిర్మాణానికి, అలాగే అక్కడ ఒక గేట్ నిర్మాణానికి కావాల్సిన నివేదికలు తయారు చేయమన్నాం. వచ్చాక దానికి కూడా మంజూరు ఇస్తాం. ఆ తర్వాత ఈ యొక్క స్కూల్ పనులు కూడా వెంటనే మొదలు పెడతాం. ఒక మొత్తం ఏ బ్లాక్ కంప్లీట్ కావాలంటే మా ఇంజనీర్ గారు, మా ప్రభుత్వ అధికారి గారు చెప్పింది 4 మంత్స్ పడుతుంది అన్నారు. కానీ మేము ఇంకా త్వరగా కావాలని మొదటి 2 అంతస్తులను ముందు చేస్తాం. ఒక 2-3 మాసాల్లోనే పూర్తి చేసి ఐటీఐ ఒకసారి షిఫ్ట్ అయ్యాక మిగతా పనులన్నీ పూర్తి చేసుకుంటా పోతాం 1 by 1 అని చెప్పి అన్నాం. ఏది ఏమైనా ఈ యొక్క సంవత్సరంలో, అంటే ఈ ఆర్థిక సంవత్సరం, ఈ అకాడమిక్ ఇయర్, ఈ విద్యా సంవత్సరంలో సంగం ఐటీఐని సంగంకే తీసుకురావడం జరుగుతుంది. ఇది ఆత్మకూరులో ఇంకొక దగ్గర పెట్టడం అనేది సరికాదు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలకి ఒక మంచి విద్యాలయం ఉండాలని చెప్పి ఆనాడు మేము అందరం కలిసి చేసిన ప్రయత్నం ఇది. ఈ ప్రయత్నాన్ని మధ్యలో 10 సంవత్సరాలు ప్రభుత్వాలు కాలయాపనతో గడిచిన 5 సంవత్సరాలు అధికారంలో ఉన్న